హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఇంకో ఇవన్నీ మా పాప బొమ్మలే అన్నమాట. అన్నీ కిందనే ఎలా పడితే అలాగా ఉన్నాయి. సో వీటిని అన్నిటిని అరేంజ్ చేద్దాం, ఎందులోనా చూడడానికి బాగుంటలేదని సర్లే అరేంజ్ చేసినప్పుడు ఒక వీడియో తీద్దామని తీసాను. అండ్ మా పాప బొమ్మలు చూసారంటే మీరు ఇదిగోండి, ఇదేంటో తెలుసు కదా, ఫ్రిడ్జ్ కింద ఆనియన్స్ బ పొటాటోస్ వేసుకుంటాం కదా, అది ఆఖరికి అందులో కూడా పెట్టేసింది అనమాట బొమ్మలు. సో అందుకే ఇవన్నీ అరేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. చూస్తున్నాను చాలామంది అవి ఇవి కొంటున్నారు, నేను అవి ఇవి కొనడం ఎందుకు, అరేంజ్మెంటే కదా అని మొన్న మా మమ్మీ మ్యాంగోస్ ఇచ్చినప్పుడు ఇంకోండి ఈ పెట్టెలో పెట్టించారనమాట. సో ఈ పెట్టెలో పెట్టేద్దాం, బొమ్మలు అన్నీ పెట్టేస్తే దానికి కావాల్సినట్టు తీసి మళ్ళీ ఇందులో అరేంజ్ చేసుకుంటుంది కదా అనుకుంటున్నాను, ఇన్ని సంచులు ఎందుకు వాడమని. సో ఇందులో ఫస్ట్ అడుగున ఆల్రెడీ న్యూస్ పేపర్ వేస్తాను, చూడండి కావాలంటే. న్యూస్ పేపర్ వేసి దాని మీద ఈ బొమ్మలు అయిన ఏవేవైతే ఉన్నాయో అవన్నీ అరేంజ్ చేస్తున్నాను అనమాట. ఓకే, ఇది మీకు తెలుసా? దీన్ని మా జషుగాడు రాకీ అని పిలుస్తాడు. దాని చేత ఒక వీడియో తీస్తాను నేను, బొమ్మల పేర్లు ఏంటి అది ఎలా చెప్తుంది అనేది నెక్స్ట్ ఒక వీడియో తీస్తాను దాని మీద. సో రాకీ గాడు, ఇది మేము ఎప్పుడు కొన్నామంటే ఆషాఢం, మాకు ఇక్కడ పెద్దాపురంలో మరిడమ్మ తల్లిది ఆషాఢంలో తీర్థం జరుగుతుందండి, అక్కడ కొనుక్కుంది లాస్ట్ ఇయర్, లాస్ట్ ఇయర్ కదా, అంతకు ముందు ఇయర్, బిఫోర్ లాస్ట్ ఇయర్ కొనుక్కుంది. దీనికి రాకీ అని పేరు కూడా పెట్టుకుంది అనమాట, రాకీ బౌ రాకీ గాడు. And do you know this panda, kung fu panda. So ఈ పాండా బొమ్మ కూడా దానికి ఇష్టం అన్నమాట. ఇంకోండి ప్యారెట్, ఓ ఎలిఫెంట్, ఎలిఫెంట్ కళ్ళు పీకేసింది చూసారా, డంబో అని పిలుస్తుంది దీన్ని. మీకు పిల్లలు కనుక ఉండుంటే డిజ్నీ ప్లస్ హాట్స్టార్లో డంబో అని ఎలిఫెంట్ ఒక మూవీ ఉంటుంది, బుల్ ఎలిఫెంట్ అనమాట, బాగుంటుంది. పిల్లలు ఉంటే చూపించండి, వాళ్ళు అట్రాక్ట్ అవుతారు. డైనో మొత్తం మా పాపకి ఈ బొమ్మల పేర్లు అన్నీ తెలుసండి, చిన్నప్పుడే నేర్పించాను అనమాట. ఇది నేను ఫ్లిప్కార్ట్లో ఏదో సేల్ ఉంది, మొత్తం ట్వెల్వ్ హండ్రెడ్ అయితే four ninety nine or three ninety నైన్కి ఆఫర్ ఉంది కదా అని తీసుకున్నాను అనమాట. సర్లే పిల్లలకి యూజ్ అవుతాయి కదా అని తీసుకున్నాను, బాగానే యూజ్ అవుతున్నాయి. ఇది తెలుసు కదా, ర్యాబిట్ చెప్పుద్ది, అమ్మా ర్యాబిట్ క్యారెట్ తింటుందమ్మా అంటుంది Jasvini. హార్ట్. అండ్ లాస్ట్ వచ్చేసి పెంగ్విన్. ఇది నేను పెంగ్విన్ అని అనుకుంటున్నాను, పాపకు కూడా పెంగ్విన్ అనే చెప్పాను, మరి నాకు తెలియదు పెంగ్విన్ కాకపోతే మీరు చెప్పండి దీన్ని ఏమని పిలుస్తారు. ఓకే, సో ఇక్కడికి ఫర్ బొమ్మలు, ఈ బొమ్మలు ఏవైతే ఉన్నాయో ఎక్సెప్ట్ ఆ రాకీ తప్ప మిగతావన్నీ కూడా నేను ఆన్లైన్లోనే ఆర్డర్ ఇచ్చాను. మొత్తం ఎయిట్ ఎన్నో ఉన్నాయి, ఇంకా బాల్ ఉంటుంది ఒకటి ఎక్కడో పడేసింది. సో టోటలీ ఎయిట్ ఫ్లిప్కార్ట్లోనే ఆర్డర్ పెట్టాను, మీరు కూడా చూసుకోండి, ఎందుకంటే చిన్నపిల్లలకి అండ్ తక్కువ కాస్ట్కి కూడా వస్తున్నాయి, ఆడుకోవడానికి బాగుంటాయి కదా, వాళ్ళకి నేర్పించడానికి బాగుంటుంది ఎస్పెషల్గా. సో అందుకు ఇంక ఇందులో దాని బాక్స్, దాని స్కేల్, నాప్కిన్ ఏవేవో ఉన్నాయో అవసరం లేదు.
ఇదిగోండి, ఇవి మా జషుగడ్ బ్యాగ్స్ అన్నమాట. ఇది మీషోలో ఆర్డర్ పెట్టానమ్మా, నాకు బ్యాగ్ కావాలి అన్నదని చెప్పి అప్పుడు చూసి నాకు కావాలంటే కావాలని అన్నది. సో అందుకు మీషోలో ఆర్డర్ పెట్టాను. రెండు బాగానే వచ్చినాయి అండి, బట్ ఈ పింక్దే వర్క్ చేస్తుంది, బాగుంది, అప్పుడప్పుడు వేసుకుంటుంది అన్నమాట. ఇది జిప్స్ కూడా బాగున్నాయి. ఈ ఎల్లో పికాచుది వచ్చి ఏమైందంటే జిప్ ఊడిపోయింది చూడండి. ఎందుకు ఇంకా నేను వేయించలేదు జిప్, ఎందుకులే అని. ఇవి పక్కన పెడితే వాడుతుంది ఖచ్చితంగా. అండ్ ఫ్యాన్ ఇది తెలుసండి, మన మీకు తెలుసుంటే గనక కార్టూన్ నెట్వర్క్లో మిక్కీ మౌస్ డొనాల్డ్ డక్ వస్తుంది కదా, డొనాల్డ్ డక్ వైఫ్ అనమాట. దీనికి టూ ఐస్ ఉండి బ్యూటిఫుల్గా ఒక ఒక నోరు కూడా ఉంటుందన్నమాట. ప్లాస్టిక్ దాని మీద అంటించి బాగుండేది. అవి పీకేసింది చూడండి ఎలా తయారైందో. పోన్లే, గాలి విసురుకోవడం కన్నా పనికొస్తుంది. ఇది దాని డిబ్బి మా హౌస్ ఓనర్ గారు ఇచ్చారనమాట జస్ట్కి, డబ్బులు వేసుకోమ్మా అని ఇస్తే. ఇంకో ఇందులో డబ్బుల కంటే అది క్రేయాన్స్ కూడా వేస్తుంది. అడుగునున్న మూత తీయడం వచ్చేసింది. సో తీసి అందులో క్రేయాన్స్ అవన్నీ వేసేస్తుంది అన్నమాట. ఇది తెలుసు కదండి హ్యాండ్ ఫ్యాన్. దీనికి మూడు రెక్కలు ఉండేవి, మా పిల్లలు పీకేశారన్నమాట. సో ఇంక ఇది ఎందుకు వేస్ట్, డస్ట్బిన్లో పడేస్తాను. హ్యాండ్ షాప్ ఇంకోటి ఉంది. ఇది నేను తిరుపతి వెళ్ళినప్పుడు కొన్నాను అనమాట. రెండు కలిపి వన్ ఫిఫ్టీ అన్నాడు. చాలామంది ఎందుకో మగపిల్లాడు కాదు కదా ఆడపిల్ల కదా ఎందుకన్నారు. మగపిల్లాడైతే ఆడ అయితే ఏంటి, ఆడపిల్ల అయితే ఏంటి, ఏదైనా సరే ఆడుకోవడానికే కదా అని ఈ గన్ తీసుకున్నాను అనమాట. ఇదైతే పోయిందండి. ఇదిగో మన ట్రిగర్ ఉంటుంది కదా, అది వర్క్ చేయట్లేదు. ఇది మాత్రం వర్క్ చేస్తుంది. ఇది పోయింది, పక్కన పడేస్తాను. ఇది ఉంచుతాను, ఇందులో పట్టదు. లాస్ట్ని చూద్దాం ఇంకేమున్నాయి. ఇది మా జస్ట్ బ్యాగ్ అండి, హ్యాండ్ బ్యాగ్. చూసారా ఎలా కొరికేసింది ఎలక. ఇదిగోండి ఇక్కడ కన్నం చేసింది ఇక్కడ, అండ్ ఇంకా ఇంకో ఇక్కడ, ఇవన్నీ ఎలా కొరికేసింది. ఇందులో ఏదో పెట్టింది. ఓ మా జషి గారు ఇందులో ఇది పెట్టాడు అనమాట. ఇది పాపిట్, నేను ఆడడానికి యూజ్ చేస్తాను అనమాట. ఇద్దరిలో ఎవరు ఫస్ట్ ఆడతాము అలా యూజ్ చేయడానికి ఉంటుంది పాపిట్స్. వాటితో ఏంటంటే మనకి పిల్లలతో బాగా హెల్ప్ అవుతుంది అనమాట. ఇంకేమున్నాయి, ఇదిగోండి ఇది ఇంకొక డంబో. ఇది జషు బర్త్డేకి మా పక్కింటి వాళ్ళు ఎవరో ఇచ్చారు. మా అప్పుడప్పుడు ఆడుతుంది, ఫ్రీక్వెంట్గా ఆడదు కానీ ఈ తాడు పట్టుకొని అలా ఈడ్చుకుంటూ తీసుకెళ్తుంది అనమాట. తాడు చిత్తులు పడిపోతే నా దగ్గరికి తెచ్చేసి అమ్మ చిత్తులు పడిపోయింది అని. ఇది ఇది కూడా మా ట్యూషన్ పిల్లోడే ఇచ్చాడు, మా జషు గాడికైనా ఇచ్చాడు అన్నమాట. అండ్ ఈ ఫ్రంట్ ఇందులో చాక్లెట్స్ ఉంటాయి, కిందన వేస్తే మూవ్ అవుతుంది అన్నమాట. ఇంకా ఇది మేము రైతు బజార్కి వెళ్తే కొను అని కొన్ కొనేంత వరకు ఊరుకోలేదన్నమాట. ఇది తెలుసు కదా మీకు.
సౌండ్ వస్తుంది ఇలా, చిన్నప్పుడు బాగా ఆడుకునేవాళ్ళం. ఇది నేను టీచర్ని కదండి, ఇది నా ఐడి కార్డ్ అన్నమాట. ఓకే చూడండి మీరు. అయితే ఈ ఐడి కార్డ్ చూసి ఫస్ట్ నా ఫోటోని చూసి మా జష్ అంటుంది, అమ్మ సాయి పిన్నమ్మ సాయి పిన్న అన్నది. మా వెనకాతల పాప ఉంటుంది, సో తను తను అనుకుంటుంది అన్నమాట. పాప అంటే పాప కాదు, నన్ను అక్క అని పిలుస్తుంది, నాకంటే ఒక ఫైవ్ ఇయర్స్ చిన్నది. సో ఫస్ట్ చూసి అమ్మ సాయి సాయి పిన్నమ్మ సాయి పిన్నమ్మ అన్నది. తర్వాత సాయి పిన్ని కాదమ్మా నేను అంటే ఇప్పుడు ఇప్పుడు మాత్రం చూసి నువ్వే అని చెప్తుంది అనమాట. నైల్ పాలిష్ నైల్ పాలిష్ చాలా ఇష్టం ఆడుకోవడానికి, వేసుకోవడానికి కాదు. అండ్ ఇదండి, ఇది మీకు తెలుసు కదా, చాలామంది చూసే ఉంటారు. దీని కింద యాక్చువల్లీ ఇంకొకటి ఉంటుందండి వైలెట్ కలర్. అది నేను ఏం చేశానంటే, మేము చిన్న బిందె వాడుతున్నాం అనమాట, నేను మా హస్బెండ్ పాపే కదా, పెద్ద బిందె ఎందుకు వేస్ట్ అని చిన్న బిందె కింద బేస్ కింద ఉంటుందని ఇది ఒకటి తీసి దానికి పెట్టేశాను. ఈ కలర్స్ కూడా చెప్తుందండి, నేను వీడియోస్ చేస్తాను చూద్దరు కానీ మీరు ఈ కలర్స్ అన్నీ కూడా ఏవేంటి, ఆ కలర్ ఏంటి ఈ కలర్ ఏంటి అంటే అన్నీ చెప్తుంది Jasvini. ఇది ఇందులో పెట్టడానికి సరిపోదు, చిన్న బొమ్మల దగ్గరికి వెళ్ళిపోదాం. ఇదిగోండి ఇవన్నీ దాని సంసారమే. ఇందులో కూడా యాక్చువల్లీ బ్యాగ్ పనిచేయట్లేదు అన్నాం కదా, ఇందులో వేస్తాం అనుకో మనకి యూజ్ అవుతుంది కదా. సో చూద్దాం. వెజిటేబుల్స్ ఉంటాయండి ఎక్కువ. కాగా ఇదేంటి కీరా, ఇవేంటో తెలుసా, సమ్మర్లో బాగా పనికొస్తాయి మనకి లెమన్స్. అండ్ ఇవి తెలుసా మీకు, ఆలు బంగాళదుంపలు, బుల్లి బనానా, పొత్తు. అమ్మా పొత్తమ్మా పొత్తమ్మ, మా జస్వినికి కార్న్ కూడా చాలా ఇష్టం, పొత్తమ్మ పొత్తమ్మ అంటది చూడగానే. బీన్స్, కాకరకాయ, కాకరకాయ కూడా తింటుందండోయ్ మా Jasvini. మీకు నేను ఎప్పుడన్నా యాక్చువల్లీ నేను కొన్నాను రైతు మార్కెట్లో, సో ఎప్పుడన్నా వండినప్పుడు దానికి టేస్ట్ చూపించినప్పుడు మీకు వీడియో పెడతాను. కాకరకాయ కూడా తింటుంది. క్యాప్సికమ్, రెడ్ క్యాప్సికమ్, ఇంకా గ్రీన్ కూడా ఉండాలండి, ఎక్కడికో పోయింది, పుట్టమ్మ ఎక్కడో పడేసి ఉంటుంది. క్యాబేజ్, చెంచడాన్, బ్రింజాల్ వంకాయ, పంప్కిన్ మనం యూజ్ చేయంగానే ఎక్కువ మన అమెరికన్స్ హాలోవిన్ ఫెస్టివల్లో బాగా యూజ్ చేస్తారు. చోన్ వెల్లుల్లి, గార్లిక్, కాలీఫ్లవర్ నాకు చాలా ఇష్టం. అంతే, ఇంకా వెజిటేబుల్స్ అయితే అయిపోయినాయండి వీటితో. ఇది ఏంటంటే ఇలా బ్యాగ్తో పెట్టేసాము అనుకో, ఎప్పుడన్నా ఆడుకున్నా మళ్ళీ తిరిగి బ్యాగ్లోకి ఇది చేస్తుంది అనమాట. ఇది కూడా ట్రైన్, చక్రాలు పోయిన ట్రైన్, ఇటుపక్క రెండు పోయినాయి, ఇటుపక్క రెండు ఉన్నాయన్నమాట. బట్ బా మా పాప చిన్నప్పుడు, దానికి ఇంకా వన్ మంత్ కూడా అయ్యి ఉండదు, వాళ్ళ నాన్న చిన్న తిరుపతి వెళ్ళారు. బొమ్మలు ఏమన్నా తండ్రి పాప కంటే ఏం తేవాలో తెలియదు కదా, ఇది పెద్ద గద అండ్ ఇంకా ఏవో తెచ్చారు, అవన్నీ పోయినాయి అన్నమాట ఆల్రెడీ. ఇది ఒకటి మిగిలింది చిన్న తిరుపతి నుంచి తెచ్చింది. దీంతో కూడా బాగా ఆడుతుంది. ఇది ట్రై చక్రాలు లేకపోయినా పక్కకి వంగి ఫుల్ సర్కిల్ షేప్లో తిరుగుతుంది అన్నమాట.
నా పాప బాక్స్ చూసారా ఎలక ఎలా కొరికేసిందో చూసారా? ఎలక ఎలకలతో ఇదే ఇబ్బంది అయిపోతుందండి, చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇది పడేస్తాను. ఇది గిలగిచ్చకాయ, చిన్నప్పుడు బాగా ఆడుకునేది. ఇది ఉంచుతాను. దాని బుల్లి బాస్కెట్. ఇంకోండి, మనకు శారీలో బొమ్మలు ఇస్తారు కదా, ఆడపిల్ల పుడితేనేమో ఇలాంటి బొమ్మలు, ఆర్ఎల్స్ ఏదో ఒకటి బొమ్మలు ఇస్తారు ఖచ్చితంగా శారీ ఇచ్చినప్పుడు, పిల్లలు వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు. లేదంటే మగపిల్లలు అయితే కనుక బాల్స్ లేదా ఎలాంటివన్నీ ఇస్తారు. ఇది మా జస్వినిది, ఇది మా చిట్టిది అనమాట, మా అన్నయ్య వాళ్ళ పాపది. దాచాము మేము. క్రిస్మస్ ట్రీ, క్రిస్మస్ ట్రీ ఏంటి అనుకోకండి, మేము హిందూసే. ఇప్పుడు ఈ మధ్యన పుట్టిన పిల్లలకి మంత్లీ మంత్లీ చేస్తున్నారు కదా, మా Jasvini థర్డ్ మంత్కి క్రిస్మస్ మంత్ అనమాట, డిసెంబర్, అందుకు కొన్నాను. ఇప్పటికీ ఇది ఇలాగే ఉంది. ఇందులో ఏవో పెట్టిందండి, శనగలు తినేసి శనగల పొట్టు అనమాట. జేసీబీ, బుల్లి జేసీబీ. చెక్క బొమ్మలు ఉంటాయండి, చెక్క బొమ్మలు పైన ఎక్కడో ఉంటాయి, తీస్తాను. ఇవి అందులో యాడ్ చేస్తే ఇంకోటి ఉంది చెక్క బొమ్మ. గిలగిచ్చకాయ పోయింది, ఇది కూడా పోయినాయి అన్నీ ఇందులో పెట్టేసి అలా డస్ట్బిన్లో పడేయచ్చు. ఇది మా పాప హెయిర్ బ్యాండ్, ఇది కూడా విరిగిపోయింది ఆల్రెడీ, ఇంకా ఇది పడేస్తాను నాకు వేస్ట్. నా వాచ్, వర్క్ చేయని watch, one bangle, this is my bangle. ఇంకంతే అండి, ఇందులో యూజ్ అయ్యేవి ఏం లేవు. యా, విజిల్ ఉంది, విజిల్ ఉంది. అండ్ ఇది పొట్టోడు, బుల్లి పొట్టోడు అనమాట. క్యూబ్స్ ఉంటాయి కదా వాటిల్లో వచ్చింది. బట్ హెడ్ పార్ట్ పోయింది, మిడిల్ పార్ట్ పోయింది. సో ఇది కూడా పడేస్తాను. ఇవన్నీ పడేస్తే అయిపోయింది. అదేనండి. సో ఇవి మా పాప బొమ్మలు బొమ్మలు అనమాట మొత్తం. దాని దగ్గరే ఇంకా చాలా ఉండేవి. ఒక కారు ఉండేదండి, భలే ఉండేది. అది కూడా మా ట్యూషన్ బాబు ఇచ్చాడు మా జషుకి. ఐరన్ మ్యాన్ అని చెప్పి. దానికి బ్యాటరీ నార్మల్ ఈ బ్యాటరీస్ కాదండి, లావుగా ఇంత బ్యాటరీస్ ఉంటాయి చూడండి, ఆ బ్యాటరీ వేస్తే కనుక ఫ్లిప్ అవుతుంది అనమాట, నుంచుంటుంది, చాలా బాగుంటుంది. దాని టైర్లు కూడా ఇంత ఇంత ఉంటాయి. ఐరన్ మ్యాన్ అని పైనుండి నాలుగు టైర్లు కార్ లాగే ఉంటుంది, బ్యాటరీ వేస్తే ఫ్లిప్ అవుతుంది అనమాట. బట్ అది కూడా పోయింది ఎక్కడో సంథింగ్, పిల్లలు ఆడుకునేటప్పుడు బ్రేక్ అయిపోవడం ఏదో అయింది, పడేసాము. సో ఇవి మా పాప బొమ్మలు అన్నమాట. Okay, thank you for watching.